Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
Thank you CM Revanth Reddy uncle. You helped me a lot. Now I'm happy and healthy.
మనసే తడిసేలా కురిసే నవ్వుల చిరుజల్లా.
Hi, I'm Sai Shraddha from Asifabad, Jainur, ST, Pradhans. I have recently cracked NEET exam. I got MBBS seat in Mancherial Government College. Starting, we have to pay some fees. So my parents are unable to offer that much fees. They were unhappy and చాలా బాధపడుతుండే, మాకు ఏం సపోర్ట్ లేదు అని. కాకపోతే మా ప్రధాన సంఘం వాళ్ళు చాలా సపోర్ట్ చేసి ఒక ఆర్టికల్ రాశారు. అది సీఎం సార్ దృష్టికి వెళ్ళి నన్ను ఇక్కడ పిలిచారు సపోర్ట్ చేయడానికి. Really it's grateful. అంటే ఇలాంటి చిన్న ప్రాంతానికి చెందిన ఒక న్యూస్కి అంత ఇంపార్టెన్స్ ఇచ్చి సపోర్ట్ చేస్తున్నారు. Really I'm thankful.
Relief fund మనం ఏమనుకుంటామంటే జనరల్లీ CM relief fund అంటే అసలు మనకు వస్తుందా, ఎంత అవసరం ఉన్నా సరే మనకు అది రాదులే అని చాలామంది పేదలు ఎవరైతే ఉంటారో వాళ్ళు వైద్యానికి సంబంధించి వాళ్ళకి చాలా అంటే చాలా అవసరం ఉంటుంది. కానీ డబ్బులు లేక CM relief fund ద్వారా మనకు వస్తుంది అనేటువంటి ఆశతో చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు. బట్ చాలామందికి అయితే రాకుండానే CM relief fund రాదు అని చాలామంది కూడా ఫిక్స్ అయిపోతున్న పరిస్థితి అయితే మనం గతంలో కూడా చూసాం. కానీ revanth reddy ఎప్పుడైతే ఈ అంటే సంవత్సరం అయింది కేవలం కాంగ్రెస్ సర్కార్ వచ్చి CM relief fund ద్వారా ఎంతమందికి లబ్ధి పొందింది అంటే 1,66,000 కుటుంబాలకి, 1,66,000 కుటుంబాలకైతే రాష్ట్ర సర్కార్ CM relief fund ద్వారా వాళ్ళకి కేటాయించినటువంటి డబ్బులు ఎన్ని అంటే 840 కోట్లు. ఇట్లాంటి వార్తలు నిజంగానే అంటే మరి కాంగ్రెస్ పార్టీ నిజంగా చెప్పుకోవట్లేదా, లేదంటే ఇంత చేసినా కూడా ఎందుకని గవర్నమెంట్ చెప్పుకోని పరిస్థితి ఉంది అని అప్పుడప్పుడు ఇట్లాంటి వార్తలు చూస్తే అనిపిస్తుంది. ఎందుకంటే నిరుపేదలు ఎవరైతే వాళ్ళ దగ్గర డబ్బులు లేక వైద్యానికి అవసరం ఉన్నా సరే ఇంకా చావు బతుకుల మధ్య వదిలేసిన పరిస్థితులే ఉంటాయి తప్పించి CM relief fund ద్వారా ఇట్లా డబ్బులు వస్తాయని చాలామందికి తెలీదు. తెలిసినా కూడా అప్లై చేస్తే కూడా రావు అన్నటువంటిదే చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ ఈ ఏడాది లోపలనే 840 కోట్లు, ఇది సరికొత్త రికార్డు.
రేవంత్ సర్కార్ వచ్చాక సీఎం రిలీఫ్ ఫండ్లో 840 కోట్లు రిలీజ్ చేయడం జరిగింది. అట్లాగే 1,66,000 కుటుంబాలకు లబ్ధి పొందింది అని అంటే మనం అర్థం చేసుకోవచ్చు, అంటే ఎంత పెద్ద ఎత్తున ఎంతమంది ఈ ఫండ్స్ ద్వారా హాస్పిటల్లో సరైన ట్రీట్మెంట్ తీసుకున్నారు అనేసి. ఎందుకంటే గతంలో మనం చాలా టైమ్స్ విన్నాం, ఇందులో కూడా దళారుల వ్యవస్థ ఉంది. చాలామంది సిఎం రిలీఫ్ ఫండ్ ఇప్పిస్తాము, ఒకవేళ 10 లక్షలకు వాళ్ళు అవసరం ఉంటే మేము 8 లక్షలు మీకు ఇప్పిస్తామని చెప్పి 2 లక్షలు కమిషన్ తీసుకోవడము, లేదంటే అసలు సిఎం రిలీఫ్ ఫండ్ అని డూప్లికేట్ చెక్కులన్నీ పెట్టి అసలు ట్రీట్మెంట్ చేయకుండానే ట్రీట్మెంట్ చేసినట్టుగా బిల్స్ అన్నీ తీసుకున్న ఆరోపణలు కూడా చాలా వరకు గత సర్కార్లో ఉన్నాయి. అంటే ఈ రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చిన తర్వాత చాలా టైమ్స్ ఈ విషయాన్ని చెప్పారు, దీనిపైన కూడా మేము ఎంక్వైరీ వేయబోతున్నాం. కనీసం ఆరోగ్యానికి సంబంధించిన బిల్స్ ఏవైతే సీఎం ద్వారా రావాలో అవిటిని కూడా పూర్తిగా అవినీతి చేసి అవినీతిమయంగా మారిపోయి సీఎం రిలీఫ్ ఫండ్లు కూడా కమిషన్లు తీసుకుని పూర్తిగా ప్రజల ఆరోగ్యాన్ని కూడా పట్టించుకోని పరిస్థితి, దీనిపైన కూడా దందా చేసినటువంటి పరిస్థితి ఉంది అని చాలామంది మంత్రులే కాదు ఏకంగా cm revanth reddy చెప్పినటువంటి పరిస్థితి మనం ఈ వీడియోలో స్పష్టంగా చూడొచ్చు. ఒక అబ్బాయి ట్రీట్మెంట్ తర్వాత ఆయన కోలుకున్న తర్వాత ఆయన స్పష్టంగా thank you CM Revanth Reddy uncle అనేటువంటి మాట చెప్తున్నారు. అంటే ఎవరైతే సిఎం రిలీఫ్ ఫండ్ ద్వారా ట్రీట్మెంట్ జరిగిందో వాళ్ళ తల్లిదండ్రుల ఆనందం అంతా ఇంతా కాదు. ఇక మిగతా విషయాలకు వస్తే మాత్రం రైతు భరోసా, ఈ రైతు భరోసా ఏదైతే ఉందో రైతులు హ్యాపీగా లేరు. ఆ రైతులకు ఏదైతే రైతు భరోసా రావాలో అది ఇంకా కూడా ఇవ్వలేదు అని పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్న టైంలో నిన్న cm revanth reddy వచ్చి క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు. మేము దీనికి సంబంధించి విధి విధానాలు అన్నీ ఖరారు చేయబోతున్నాం, అసెంబ్లీలో పూర్తిగా డిస్కషన్ పెట్టబోతున్నాం. అసలు ప్రతిపక్షాలు గతంలో వేటికి ఇచ్చారు రైతు బంధు అని చెప్పి గుట్టలు అండ్ ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి లక్షల లక్షల రూపాయలు ఈ పూర్తిగా ప్రజాధనాన్ని వృధా చేశారు. అవన్నిటినీ కూడా మేము ఏరివేయబోతున్నాం. ఎవరికైతే నిజంగా అవసరం ఉందో, రైతు భరోసా ఎవరికైతే రావాలో ఆ విధి విధానాల్ని పూర్తిగా అసెంబ్లీ సాక్షిగా పెట్టి వాళ్ళు కూడా అందులో పార్టిసిపేట్ అయ్యి వాళ్ళు కూడా ఏం మాట్లాడతారు అనేది విన్న తర్వాత ప్రభుత్వం కూడా ఎందుకు ఈ విధి విధానాలు తీసుకొచ్చింది, వాళ్ళ అభిప్రాయం ఏంటి అనేది కూడా అసెంబ్లీ సాక్షిగా రైతు భరోసా మీద పెద్ద ఎత్తున డిస్కషన్ అయితే ఉండబోతోంది అని సీఎం రేవంత్ ఒకవైపు స్పష్టం చేశారు. అంటే ప్రజాధనాన్ని వృధా చేయకుండా ఎవరికైతే రైతులు, నిజమైన రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకే ఈ రైతు భరోసా ఉంటుంది అని స్పష్టంగా చెప్పడం జరిగింది. అంటే మీరు ఎవరు ఏమనుకున్నా సరే ఎవరైతే నిజమైన రైతులు ఉంటారో వాళ్ళకే రైతు భరోసా ఉంటుంది అని cm revanth reddy స్పష్టంగా చెప్పినటువంటి పరిస్థితి. గతంలో కూడా మనం చూసాం, ఎవరికైతే 5 నుంచి 10 ఎకరాల లోపు ఎవరికైతే ఉంటుందో వాళ్ళకే రైతు భరోసా ఇవ్వాలి అని పెద్ద ఎత్తున సాధారణ జనం కూడా కోరుకోవడం జరిగింది. ఎందుకంటే 5 నుంచి 10 ఎకరాల వరకు కటాఫ్ పెడితే ఎవరైతే నిజమైన రైతులు, ఎవరైతే నిజంగా పంట సాగు చేస్తున్నారో వాళ్ళకే ఇవ్వాలన్నటువంటిది కూడా ఇంకో వర్షన్ ఉంది. మరి ఈ రెండు విషయాలు అంటే ఒకటేమో CM relief fund ఏదైతే ఉందో సరికొత్త రికార్డు క్రియేట్ చేయడం ఒకటి, అండ్ రైతు భరోసాకి సంబంధించి సీఎం రేవంత్ కూడా ఒక స్పష్టమైన విధి విధానం మేము అంటే డిసెంబర్ 9 నుంచి అసెంబ్లీ సమావేశాలు ఉండబోతున్నాయి కాబట్టి అందులో విధి విధానాల్ని ఖరారు చేసి మేము సంక్రాంతి అప్పుడు ఇవ్వబోతున్నాం రైతు భరోసా అనేది స్పష్టంగా చెప్పినటువంటి నేపథ్యంలో కొంత రైతులైతే కొంత సంతోషాన్ని అయితే వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే మనకు కనిపిస్తోంది.